తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా వినాయక చవితి సందడి ప్రారంభమైంది. విఘ్నాలను తొలగించే వినాయకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించేందుకు చిన్న పెద్ద అంతా ఉవ్విళ్ళూరుతున్నారు. ఉత్సవాలలో భాగంగా పదకొండు రోజుల పాటు గణేశుడిని పూజించి కోలాహలంగా నిమజ్జనం నిర్వహిస్తారు. వివరాలు చూద్దాం.
హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ప్రధానమైంది. నేటి నుంచి తొమ్మిది రోజుల పాటు దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల చవితి తిథి రోజు వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కోరిన కోర్కెలు నెరవేర్చు స్వామి అని ఆ గణనాథుణ్ణి వేడుకొని వినాయక వ్రతాన్ని నిర్వహిస్తారు. అనేక మండపాల్లో కొలువుదీరిన గణపతిని దర్శిస్తారు. గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నియమనిష్టలతో పూజ చేయడం వల్ల ఆ గణనాథుడి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. పర్యావరణహితమైన మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజించడం అన్ని విధాలా ఎంతో శ్రేయస్కరమని పండితుల సూచన. వినాయక చవితి కేవలం ఒక ఆధ్యాత్మిక పండుగ మాత్రమే కాదు, సమాజానికి పర్యావరణానికి అవగాహనను కల్పించే ఒక గొప్ప సందర్భం. మట్టి వినాయకుణ్ణి పూజించడం, సహజ పదార్థాలతో అలంకరించడం, పవిత్ర పత్రిని ఉపయోగించడం వంటివి ప్రకృతిని గౌరవించే సంకేతాలు. మన పూర్వీకులు చెప్పిన ప్రకృతి సంరక్షణే భగవత్ సేవ అనే సూత్రం ఈ పండుగ మరోసారి మనకు గుర్తు చేస్తుంది. స్కంద పురాణంలో వృక్షారోపణం కంటే గొప్పదానం లేదని ఉంది. ఒక చెట్టు నాటడం వల్ల యజ్ఞం చేసినంత పుణ్యం వస్తుందని పద్మపురాణం చెబుతుంది. ఈ బోధనలు పర్యావరణంలో వృక్షాలకున్న ప్రాధాన్యతను వివరిస్తాయి. గణపతి పూజలో ఉపయోగించే ఇరవై ఒక్క రకాల పత్రి, వాటి ఔషధ గుణాలను వివరించడం పర్యావరణాన్ని, వృక్షాలను కాపాడాలనే సందేశాన్ని ఇస్తుంది. ఈ పత్రులు మన ఆరోగ్యానికే కాదు, పర్యావరణానికి కూడా మేలు చేస్తాయి. కృత్రిమ అలంకరణల కంటే సహజ పదార్థాలను వాడడం శ్రేయస్కరమని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. మట్టి వినాయకుణ్ణి పూజించడం వెనక బలమైన శాస్త్రీయ కారణం ఉంది. పూజ పూర్తయ్యాక మట్టి విగ్రహం నీటిలో కలిసి మళ్లీ మట్టిలో కలిసిపోతుంది. ఇది ప్రకృతిలోని సహజ చక్రాన్ని సూచిస్తుంది. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి రసాయనాలతో తయారు చేసిన విగ్రహాలు నీటిలో కరగకుండా నదులను కలుషితం చేస్తాయి. ఈ రసాయనాలు నీటిలో ఉండే జీవులకు, చేపలకు తీవ్రమైన హాని కలిగిస్తాయి.
సమిష్టిగా పనిచేయాలనే సందేశం కూడా వినాయక చవితి మనకు అందిస్తుంది. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా జరిగిన స్వాతంత్రోద్యమంలో ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తిని రగిలించడంలో వినాయక చవితి ఉత్సవాలు కీలక పాత్ర పోషించాయి. వినాయకుణ్ణి గణనాయకుడు అని కూడా పిలుస్తారు. గణాల నాయకుడు అంటే సమూహాల నాయకుడు. ఆయన పండుగ మనందరినీ ఒక చోట కలిపి పర్యావరణాన్ని కాపాడడంలో సమిష్టిగా పనిచేయమని సూచిస్తుంది. మహాభారతంలో చెప్పినట్లుగా అహింస పరమోధర్మ, వృక్షాలు, జలాలు, జంతువులను హింసించకుండా కాపాడడమే నిజమైన అహింస. వినాయక చవితి పండుగ భక్తితో పాటు పర్యావరణ పరిరక్షణకు మనం తీసుకునే ప్రతి చిన్న అడుగు ఒక గొప్ప ఆధ్యాత్మిక చర్యగా భావించాలని మనకు గుర్తు చేస్తోంది. Bureau report, Doordarshan news.